హలో, హాయ్, నమస్తే, అస్సలం అలైకుం. Nenilaa-unnanu, మరి మీరెలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి అంశం గురించి మాట్లాడుకుందాం. అది ఏమిటి అంటే, బంధువుల పగ ఎంత భయంకరంగా ఉంటుందో మీకు తెలుసా అనే అంశం గురించి మాట్లాడుకుందాం. మనిషి జీవితం అనేది బంధాలతో నిండి ఉంటుంది. తల్లిదండ్రులు, సోదరులు, అత్తలు, మామలు, బంధువులు వీరంతా మన చుట్టూ ఉన్న స్నేహపు వలయమే. కానీ ఆ వలయంలోనే కొన్నిసార్లు పగ అనే కత్తి పుడుతుంది. ఒక్కసారి ఆ కత్తిపడి చినిగిన బంధం మళ్ళీ మునపటిలా అవ్వదు. బంధువుల పగ ఎందుకంత భయంకరమంటే, బయటి శత్రువు మన ముఖానికి కనిపిస్తాడు, కానీ బంధువుల పగ మన వెనక నడుస్తుంది. మన హృదయంలోకి దారి దొరికిన వారే మన గుండెను గుచ్చగలరు. పగ అనే విషం బయటి వాళ్ళకంటే మన బంధువుల చేతుల్లో పడితేనే ఎక్కువ ప్రమాదం. ఎందుకంటే శత్రువులు మనను దూరం నుంచే చూస్తారు, కానీ బంధువులు మన ఇండ్ల లోపలికే చేరిపోతారు. బంధువుల పగ అనేది శబ్దంతో మొదలయ్యే యుద్ధం కాదు. అది మౌనంలో పుడుతుంది, మాటల మధ్య దాగి ఉంటుంది, నవ్వుల వెనక కూర్చుంటుంది. మనిషి బయట శత్రువులతో యుద్ధం చేస్తే అలసిపోతాడు, కానీ బంధువులతో యుద్ధం చేస్తే లోపల నుంచే ఖాళీ అవుతాడు. ఎందుకంటే బంధువులకు మన బలహీనతలు తెలుసు, మన కన్నీళ్ల విలువ తెలుసు, మన మౌనానికి అర్థం తెలుసు. అందుకే వాళ్ళు కొట్టిన దెబ్బ శరీరానికి కాదు, మనసుకు తగులుతుంది. బంధువుల పగ ఎందుకు అంత లోతుగా గాయపరుస్తుంది అంటే, ఎందుకంటే మనం వాళ్ళ నుంచి దెబ్బ వస్తుందని ఊహించం. మన మనసులో వాళ్లకు ప్రత్యేక స్థానం ఉంటుంది. మన వాళ్లే కదా అనే నమ్మకమే మనను రక్షణ లేకుండా నిలబెడుతుంది. అక్కడే పగ పనిచేస్తుంది. మనిషి జీవితంలో అతి భయంకరమైన శత్రువు కత్తి పట్టుకుని ఎదురుగా నిలబడడు. వారు నవ్వుతూ ఉంటారు, మనల్ని పలకరించేవారే, వాళ్ళు మనవాళ్లే అని మనం నమ్ముతాం. అదే బంధువుల పగ. బయటి శత్రువు మన శరీరాన్ని గాయపరుస్తాడు, కానీ బంధువులు మన మనస్సుని చంపేస్తారు. అది ఒక్క రోజులో కాదు, నెలలుగా ఏళ్లుగా మనకు తెలియకుండానే. బంధం అంటే భద్రత అనుకున్నాం, అదే బలహీనత అయ్యింది. మన చిన్నప్పటి నుంచి నేర్పించిన మాట ఒకటే, బంధువులు అంటే మన వాళ్ళు అని. ఆ మాట మీదే మనం పెరిగాం, అదే మాటను మనం నమ్మాం, అదే మాట మీద మనం నిర్లక్ష్యంగా ఉన్నాం. ఎందుకంటే మనసు అనుకుంది వాళ్ళు మనకి హాని చెయ్యరు అని. అదే మన మొదటి తప్పు. బంధువు అంటే మన ఇంటి లోపలికి అనుమతి ఉన్నవాడు. మన ఆనందం తెలుసు, మన కన్నీటి విలువ తెలుసు, మన బలహీనతలన్నీ తెలుసు. అలాంటి వాడి చేతిలో పగ పడితే అది యుద్ధం కాదు, నిశ్శబ్ద హత్య. పగ ఒక్కసారిగా పుట్టదు, అది పెంచబడుతుంది. బంధువుల పగ ఎప్పుడూ ఒక్కసారిగా బయటపడదు, అది చిన్న చిన్న క్షణాలలో పెరుగుతుంది. ఒక పోలిక, ఒక మాట, ఒక నవ్వు, ఒక విజయం. వాళ్ళ పిల్లలు ఇలా ఎందుకయ్యారు, మనకంటే వాళ్ళు ముందుకెళ్ళిపోయారు కదా ఈ మాటలు బయటికి రావు, మనస్సులోనే మగ్గుతాయి. అసూయ మొదలవుతుంది. అసూయ నిశ్శబ్దంగా ద్వేషంగా మారుతుంది. ద్వేషం మెల్లగా పగగా మారుతుంది. ఇది ఎవరికీ తెలియదు, మనకు తెలియదు. కానీ ఒకరోజు మన జీవితంలో చీలిక ఏర్పడుతుంది. మన ఎదుగుదలే వాళ్లకు నేరం. మన జీవితం వెనక ఉన్న కష్టం ఎవరూ చూడరు. మన నిద్రలేని రాత్రులు, మన కన్నీళ్లు, మన ఒంటరి పోరాటాలు ఎవ్వరూ లెక్క చెయ్యరు. కానీ ఒకరోజు ఫలితం కనిపిస్తుంది. అదే రోజు నుంచి బంధువుల చూపు మారుతుంది. ముందు ఉన్న గర్వం పోతుంది. ముందు మన ప్రేమ మసకబారుతుంది. ముందు ఉన్న మాటల్లో చురకలు మొదలవుతాయి. మన విజయం వాళ్లకు స్ఫూర్తి ఇవ్వాలి, కానీ అది వాళ్లలో తాము వెనకబడ్డామన్న భయాన్ని పెంచుతుంది. అక్కడే పగ పుడుతుంది. పగ ఉన్నవాడు అరవడు, నటిస్తాడు. ఇది చాలా కీలకమైన నిజం. బంధువుల పగ అరుపుల్లో ఉండదు, దెబ్బల్లో ఉండదు, అది నటనలో ఉంటుంది. వాళ్ళు మనకు సలహా ఇస్తారు, మన మీద ఆందోళన ఉన్నట్టు మాట్లాడతారు, మన మంచి కోసమే అన్నట్టు చెబుతారు. కానీ మాటల మధ్య మన మీద అనుమానం వేస్తారు, మనపై సందేహం రేపుతారు, మన పేరు నెమ్మదిగా చెడగొడతారు. ఇదే అత్యంత ప్రమాదకరమైన పగ. డబ్బు కాదు, గౌరవమే అసలైన మంట. చాలామంది అనుకుంటారు ఆస్తి వల్లే గొడవలు అని, కానీ నిజం అది కాదు. డబ్బు కన్నా గౌరవం ఎక్కువ కాల్చేస్తుంది. వాళ్ళ మాట ఎందుకు వినిపిస్తుంది? వాళ్లకు ఎందుకు ఇంత పేరొచ్చింది? మన మాటకి విలువ ఎందుకు తగ్గింది? ఇలాంటి ప్రశ్నలే మనసులో మంటలుగా మారుతాయి. డబ్బు పోతే బాధపడతాం, కానీ గౌరవం పోయిందనిపిస్తే మనసు అంగీకరించదు. అక్కడే బంధం కూలుతుంది. పగ ఉన్న కుటుంబంలో నిశ్శబ్దం ఎక్కువగా ఉంటుంది. ఎవరు ఏం మాట్లాడినా అందులో అర్థాలు వెతుకుతారు. ఒక నవ్వు కూడా సందేహంగా కనిపిస్తుంది. పండగలు వేరు, పెళ్ళిళ్ళు వేరు, పూజలు వేరు. ఒకే ఇంట్లో ఉన్న మనసులు వేరుగా ఉంటాయి. ఇది కుటుంబం కాదు, ఇది చల్లని యుద్ధం. ఇది చాలా ప్రమాదకరమైన విషయం. పిల్లలు చూస్తారు, నేర్చుకుంటారు. ఇది చాలా బాధాకరమైన విషయం. పిల్లలు మన మాటలు కాదు, మన ప్రవర్తన చూస్తారు. పెద్దల మధ్య పగ ఉంటే పిల్లల మనసులో అదే నాటుకుపోతుంది. వాళ్ళు నేర్చుకుంటారు, ఇదే బంధం అని, ఇదే కుటుంబం అని. ఒక తరం చేసిన తప్పు ఇంకో తరానికి శిక్ష అవుతుంది. ఇది ఒక చేదు నిజం. పగ పెట్టుకున్నవాడు తన పనిలో తాను మునిగిపోతాడు. కానీ బాధపడేది పగకు గురి అయినవాడు. అతడు నిద్రపోలేడు. అతడు మాటలు జాగ్రత్తగా మాట్లాడతాడు. అతడు ప్రతి చూపును అనుమానంగా చూస్తాడు. ఇది జీవితం కాదు, జాగ్రత్తగా బ్రతకటం. మనం ఎందుకు మౌనంగా మారిపోతాం? ఎందుకంటే గొడవ పడటం మనకు ఇష్టం ఉండదు. మనకు శాంతి కావాలి. కానీ అదే మౌనం వాళ్లకు బలంగా మారుతుంది. ఇతను ఏం మాట్లాడటం లేదు అని మన మీదే కథలు తయారవుతాయి. మాట్లాడితే చెడిపోతుంది, మాట్లాడకపోతే మరింత చెడిపోతుంది. బంధువుల పగ అంటే బయట కనిపించే శత్రుత్వం కాదు, అది లోపల జరుగుతున్న నిశ్శబ్ద యుద్ధం. ఇది ఒక రోజులో మొదలవదు, ఒక రోజులో ముగియదు.
ఇది మన జీవితాన్ని మెల్లగా మార్చేస్తుంది. బంధువుల పగ మనల్ని ఒక్కసారిగా చంపదు, కానీ ప్రతిరోజు కొంచెం కొంచెంగా మనసు చచ్చేలా చేస్తుంది. పగ ఇంట్లోకి అరుస్తూ రాదు, అది తలుపు తట్టదు, అది అనుమతి అడగదు. ఒకరోజు మన ఇంట్లో మాటలు తగ్గిపోతాయి, నవ్వులు అరుదుగా మారుతాయి, మౌనం ఎక్కువవుతుంది. అదే రోజు బంధం చనిపోయినట్టు. ఇంట్లో మనుషులు ఉంటారు, కానీ మనసులు ఉండవు. మాటల మధ్య అర్థాలు వెతకటం మొదలవుతుంది. ముందు మనం మాటలను నమ్మేవాళ్ళం, ఇప్పుడు మాటల వెనక ఉద్దేశాలు వెతుకుతాం. ఒక సలహా కూడా చురకలా అనిపిస్తుంది, ఒక ప్రశ్న కూడా అనుమానంగా మారుతుంది. ఇలా ఎందుకు అన్నాడు? దీనిలో ఇంకేమైనా అర్థం ఉందా? ఇలా ఆలోచించడం మొదలైతే మనసు ఎప్పుడూ అప్రమత్తంగానే ఉంటుంది. ఇది శాంతి కాదు, ఇది నిరంతర టెన్షన్. పగ మొదట మనసులోనే ఉంటుంది, కానీ కొంతకాలానికి అది మాటల రూపంలో బయటకు వస్తుంది. అది నేరుగా కాదు, వెనక మాట, చిన్న కథ, కొంచెం వంకర నిజం, మన మంచికే చెబుతున్నాను అంటూ మన మీద చెడు ప్రచారం మొదలవుతుంది. ఒకరోజు మన పేరు మనకు తెలియకుండానే ఇతరుల నోట్లో తిరుగుతుంది. అప్పుడు మనకు అర్థమవుతుంది, పగ ఇప్పుడు బయటపడింది అని. కుటుంబంలో పగ అంటే ఎవరూ సేఫ్ కాదు. పగ ఉన్న ఇంట్లో ఎవరూ సురక్షితంగా ఉండరు. అమ్మ ఒకవైపు, నాన్న ఇంకోవైపు, సోదరులు వేరే వైపులా ఉంటారు. ప్రతి ఒక్కరూ తమకు అనుకూలమైన కథను నమ్ముతాడు. ఇక్కడ నిజం ఎవరికీ ముఖ్యం కాదు, తమ వైపు ఎవరు ఉన్నారో అదే ముఖ్యం. ఇదే కుటుంబాన్ని శిబిరాలుగా విడగొడుతుంది. తల్లిదండ్రులే మధ్యలో నలిగిపోతారు. ఇది చాలా లోతైన బాధ. పిల్లల మధ్య పగ ఉంటే తల్లిదండ్రులు నలిగిపోతారు. ఎవరిని సమర్థించినా ఇంకొకరికి అన్యాయం చేసినట్టే. వాళ్ళు మాట్లాడినా తప్పే, మౌనంగా ఉన్నా తప్పే. చివరికి వాళ్ళు కూడా మాట్లాడడం మానేస్తారు. తమ పిల్లలే తమ ఎదుటే విడిపోతుంటే ఆ తల్లిదండ్రుల గుండె రోజూ విరుగుతుంది. పగభారాన్ని మోసేది ఎక్కువగా ఒక్కరే. ఇది ఎవరూ గమనించరు. పగ పెట్టుకున్నవాడు బయట నవ్వుతూనే ఉంటాడు, తన పని తాను చూసుకుంటాడు. కానీ పగకు గురైన వాడు లోపల కాలిపోతుంటాడు. ప్రతి మాటను గుర్తుపెట్టుకుంటాడు, ప్రతి చూపును విశ్లేషిస్తాడు, ప్రతి పరిస్థితిలో జాగ్రత్త పడతాడు. ఇది బ్రతకటం కాదు, బ్రతికే ప్రయత్నం. పగ మనిషిని నెమ్మదిగా మార్చేస్తుంది. ఒకప్పుడు మనం నవ్వేవాళ్ళం, నమ్మేవాళ్ళం, సూటిగా మాట్లాడుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ మాటలు కొలచిపోతాయి, మన నవ్వులు తగ్గిపోతాయి, మన మనసు మూసుకుపోతుంది. మన తప్పు ఏమీ లేకపోయినా మనమే మారిపోతాం. ఇదే పగ యొక్క అసలు విజయం. పెద్దల మధ్య పగ పిల్లల మీద ముద్ర వేసేస్తుంది. వాళ్ళు అడగరు ఎందుకు అని, వాళ్ళు అర్థం చేసుకోరు ఎవరు తప్పు అని. వాళ్ళు నేర్చుకుంటారు ఇలా ఉండాలి అని. అలా పగ ఒక తరం నుంచి ఇంకో తరానికి మౌనంగా వెళ్ళిపోతుంది. పగ ఉన్న కుటుంబంలో పండుగలు పరీక్షలా మారుతాయి. ఎవరు వస్తారు, ఎవరు రారు, ఎవరు పలకరిస్తారు, ఎవరు ముఖం తిప్పుకుంటారు అని.
ఒకప్పుడు సంతోషంగా ఉండాల్సిన రోజులు మనసు బరువెక్కించే రోజులవుతాయి. అది పండుగ కాదు, అది ఒక నాటకాల ఇల్లు. మనం ఎందుకు మాట్లాడకుండా దూరం అవుతాం? ఎందుకంటే మనం ప్రయత్నించాం, మాట్లాడాం, సర్దుకుందాం అనుకున్నాం. కానీ ప్రతిసారి మన మాటలే వంకరగా తిరిగాయి. చివరికి మనం మనసు కాపాడుకోవడం కోసం దూరం అవుతాం. అది ద్వేషం కాదు, అది అలసట. ఒకే ఇంట్లో ఉన్న మనిషి ఒంటరిగా ఫీల్ అవుతాడు. ఎవరితోనూ మనసు విప్పి మాట్లాడలేడు, ఎవరినీ పూర్తిగా నమ్మలేడు. ఇది శిక్ష లాంటిది. బంధువుల పగ కేవలం బంధాలను కాదు, మనసులను, బాల్యాన్ని, నమ్మకాన్ని, శాంతిని అన్నింటినీ నాశనం చేస్తుంది. పగ ఒక ఇంట్లోకి వస్తే అందరూ బ్రతుకుతారు, కానీ ఎవరూ నిజంగా జీవించి ఉన్నట్లు ఉండరు. చాలామంది అంటారు కాలం అన్నింటినీ మార్చేస్తుంది అని. అది అబద్ధం. కాలం పగను మాయం చెయ్యదు, దాన్ని కేవలం మౌనంగా దాచేస్తుంది. బయట నుంచి చూస్తే అన్నీ నార్మల్గా కనిపిస్తాయి, కానీ లోపల ఆ గాయం ఇంకా పచ్చగానే ఉంటుంది. మళ్ళీ వాళ్ళు దగ్గరికి వస్తే మనసులో మొదలయ్యే ప్రశ్నలు ఇవి. ఒకరోజు వాళ్ళు మళ్ళీ మన దగ్గరికి వస్తారు, నవ్వుతూ పలకరిస్తూ, అసలు గతంలో ఏమీ జరగనట్టు. అప్పుడు మన మనసులో ఒకేసారి ఎన్నో ప్రశ్నలు. నిజంగానే మారిపోయారా, లేదా అవసరం కోసమా? వీళ్లను మళ్ళీ నమ్మాలా, లేదా జాగ్రత్తగా ఉండాలా? ఈ ప్రశ్నలే మన మనసులో యుద్ధాన్ని మొదలు పెడతాయి. మనం బయట నవ్వుతాం, మర్యాదగా మాట్లాడతాం, కానీ లోపల గోడలు కట్టేస్తాం. మన మాటలు కొలుస్తాం, మన స్పందనలను ఆపుకుంటాం, మన మనసు దూరంగా ఉంచుతాం. ఇది ద్వంద్వ జీవితం. క్షమించడం మర్చిపోవడం కాదు. ఇది చాలామందికి అర్థం కాదు. క్షమించడం అంటే పగను మోసుకుంటూ మనసు పాడు చేసుకోకపోవడం. మరచిపోవడం అంటే అదే తప్పు మళ్ళీ జరగడానికి అనుమతి ఇవ్వడం. రెండింటికి తేడా ఉంది. మళ్ళీ దగ్గరైతే ప్రమాదం ఎక్కడుంటుంది? ప్రమాదం వాళ్ళలో కాదు, ప్రమాదం మనలో ఉంది. మన మంచితనం, మన ఎమోషన్, మన ఇంకోసారి చూద్దాం అన్న ఆశ, ఇవి మళ్ళీ మనల్ని బలహీనుల్ని చేస్తాయి. పగ పెట్టిన వాళ్ళు ఎలా దగ్గరికి వస్తారు? వాళ్ళు ఎప్పుడూ నేరుగా రారు. మధ్యలో ఎవరో ఉంటారు, పాత జ్ఞాపకాలు గుర్తు చేస్తారు. అంతా మర్చిపో అంటారు, మనవాళ్లే కదా అంటారు. ఇది ఒక ఎమోషనల్ ట్రాప్. మనసు గుర్తు పెట్టుకుంటుంది, మాటలు మర్చిపోయినట్టు నటిస్తాయి. మన మెదడు మర్చిపోవచ్చు, కానీ మనసు కాదు. ఒక చూపు, ఒక మాట, ఒక టోన్ అన్నీ గుర్తొస్తాయి. అందుకే మళ్ళీ దగ్గరగా ఉన్న మనసు పూర్తిగా దగ్గరికి రాదు. ఎందుకు మనం పూర్తిగా విడలేకపోతాం? ఎందుకంటే బంధం ఉంది, రక్త సంబంధం, గతం, ఇవి మనల్ని వెనక్కి లాగుతాయి. కానీ ఇవే మనల్ని మళ్ళీ గాయపరచగలవు.
మళ్ళీ గాయమైతే ఈసారి ఎక్కువ బాధ. మొదటిసారి గాయమైతే అది ఆశ వల్ల, రెండవసారి గాయమైతే అది మన తప్పు వల్ల. అందుకే ఈసారి బాధ ఎక్కువ, మన మీద మనకే కోపం వస్తుంది. జాగ్రత్తగా ఉండడం ఒక కళ, ఇది నేర్చుకోవాలి. దగ్గరగా ఉండాలి కానీ లోతుగా కాదు. మర్యాదగా ఉండాలి కానీ అంచనాలు వద్దు. మాట్లాడాలి కానీ మనసు విప్పకూడదు. ఇది స్వార్థం కాదు, ఇది ఆత్మరక్షణ. వాళ్ళు నిజంగా మారారో లేదో ఎలా తెలుసుకోవాలి? మాటలతో కాదు, చర్యలతో. ఒక రోజు కాదు, ఒక సందర్భం కాదు, కాలంతో. నిజంగా మారిన వాళ్ళు మళ్ళీ పాత విషయాలు వాడుకోరు. ఈ దశలో మనం ఏం కోల్పోతాం? మన ప్రశాంతత, మన నిద్ర, మన నమ్మకం. కానీ జాగ్రత్తగా ఉంటే మన గౌరవాన్ని కాపాడుకుంటాం. బంధువులు మళ్ళీ దగ్గరికి రావడం అంటే శాంతి వచ్చిందని కాదు, అది మన మనసుకు పెట్టిన పరీక్ష. మళ్ళీ దగ్గరికి వచ్చిన వాళ్లతో గోడలు కట్టుకోవడం ద్వేషం కాదు, గతం నేర్పిన బుద్ధి. చాలా కాలం తరువాత మనకు ఒక నిజం అర్థమవుతుంది. బంధువుల పగతో యుద్ధం గెలవలేం, గెలిచినా మనమే ఓడిపోతాం. అందుకే చివరికి మనం గెలవడం కాదు, బతకటం ఎంచుకుంటాం. క్షమ అంటే వాళ్ళు చేసింది సరి అయిందని ఒప్పుకోవడం కాదు. క్షమ అంటే మన గుండెల్లో వాళ్లకు చోటు ఇవ్వకపోవడం, వాళ్ళ పగను మన జీవితంలో మోయకపోవడం. ఇది వాళ్ళ కోసం కాదు, మన కోసం. క్షమించాక కూడా సరిహద్దులు ఎందుకు అవసరం? ఇది చాలా ముఖ్యమైన విషయం. క్షమించాం కదా అని అన్నీ మునపటిలా చెయ్యాల్సిన అవసరం లేదు. గాయం చేసిన చేతికి మళ్ళీ అదే కత్తి ఇవ్వం కదా. అలాగే మనసుకు గాయం చేసిన వాళ్ళకి మన జీవితంపై పూర్తిగా హక్కు ఇవ్వకూడదు. ఇవే సరిహద్దులు. సరిహద్దులు అంటే దూరం కాదు. చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు. సరిహద్దులు అంటే ద్వేషం కాదు, అహంకారం కాదు, తిరస్కారం కాదు. అవి మన మనశ్శాంతికి వేసుకున్న కంచె అంతే. ఒక దశలో మన జీవితంలో డ్రామా తగ్గిపోతుంది, మాటలు తగ్గుతాయి, వివరణలు ఆగిపోతాయి, వివాదాలు అవసరం ఉండవు. మనసు చెబుతుంది ఇంతే చాలు అని. అది ఓటమి కాదు, అది పరిపక్వత. వాళ్ళు ఏమనుకుంటారో ఇక మన బాధ కాదు. ముందు మనం ఇలా అనుకునే వాళ్ళం, వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమంటారో. ఇప్పుడు కాదు. ఇప్పుడు మనం అడుగుతాం, నేను ప్రశాంతంగా ఉన్నానా? నా మనసు సేఫ్గా ఉందా? ఇదే ముఖ్యం. నిశ్శబ్దంగా గెలిచే వాళ్ళు గొడవలు పెట్టరు, కథలు చెప్పరు, తమ బాధలు ప్రదర్శించరు. కానీ వాళ్ళ జీవితంలో శాంతి ఉంటుంది, వాళ్ళ ముఖంలో అలసట తగ్గుతుంది, వాళ్ళ నిద్ర తిరిగి వస్తుంది. ఇదే అసలు విజయం. పిల్లలకి మనం నేర్పే పాఠం ఏమిటంటే, పిల్లలు చూస్తారు మన ప్రతిస్పందన, మన మౌనం, మన నిర్ణయాలు. వాళ్ళు అదే నేర్చుకుంటారు. అవమానం ఎదురైతే పగతో కాదు, గౌరవంతో ఎలా స్పందించాలో అదే నేర్చుకుంటారు. ఇదే వారసత్వంగా వస్తుంది. కొన్ని విషయాలు మన చేతిలో ఉండవు. ఎవరు మారుతారు, ఎవరు మారరు అన్నది కాలమే చెబుతుంది. మన పని మన మనసును చీకటి కాకుండా కాపాడుకోవడం మాత్రమే.
ఒకరోజు మనం వెనక్కి తిరిగి చూస్తాం. అప్పుడు మనం అనుకుంటాం, అప్పుడే దూరమయ్యాను కాబట్టి ఇప్పుడు ఇలా బ్రతుకుతున్నాను అని, అప్పుడే నిశ్శబ్దం ఎంచుకున్నాను కాబట్టి ఇప్పుడు మనశ్శాంతిగా ఉంది అని. ఇది చాలా పెద్ద విజయం. ఈ కథ ఎవరిది? ఇది ఒకరి కథ కాదు. ఇది మనలో చాలామందిది. బయట నవ్వుతూ లోపల కాలిపోతున్న వాళ్ళది. బంధువుల పగ మనల్ని చెడుగా మార్చాలని చూస్తుంది. కానీ మనం మనశ్శాంతిని ఎంచుకుంటే అది ఓడిపోతుంది. కొన్ని బంధాలు దూరమయ్యాకే మనసుకు దగ్గరవుతాయి. ఎందుకంటే శాంతి అన్నది బంధం కంటే విలువైనది. Nenilaa-unnanu, మీరు కూడా మీలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.